మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆదివారం నాడు స్థానిక వాసవి సదనందు జరిగిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రథమ వార్షికోత్సవ సమావేశం కల్లం వెంకట సుబ్బారెడ్డి అధ్యక్షతతో జరిగింది. అధ్యక్ష కార్యదర్శులుగా సామంతపూడి నాగేశ్వరరావు, బండి అశోక్, ఇతర కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సంస్థ రాష్ట్ర, జిల్లా నాయకులు తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ శేషగిరిరావు గారి కొట్టు దగ్గర, నూనె దగ్గర ఎదురుగానే కల్లం సుబ్బారెడ్డి గారు, శేషగిరిరావు నలుగురు పెద్దలు ఉన్నారు. నేను మన పెద్దబాబు గారికి వస్తున్నాము, అమ్మవారి సార్ ఏదో ప్రోగ్రాం ఉంటే పిలిచారు. ఇట్లా మానవత సేవ పెడుతున్నాము, మీరు కూడా ఒక సభ్యులుగా ఉండాలన్నారు. నా సంగతి కూడా మీ అందరికీ తెలుసు. నేను కూడా ముందు సేవా కార్యక్రమంలో అంటే ముందుగానే ఉంటాను. సరే అని చెప్పాను. నాకు ఈ ప్రెసిడెంట్ సాయం తీసుకొచ్చిన మానవ సభ్యులందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా వంతుగా ఈ అమ్మవారు సాక్షిగా కృషి చేస్తానని చెప్పి నా మిత్రులు కూడా నాకేదైనా చిన్న పనులు ఉన్నప్పుడు నాకు మంచి మిత్రులు దొరికారు, అశోక్ గారు, చిరంజీవి గారు. నేను ఏదైనా లేట్ అయిన ముందన్నా ఇట్లా ప్రోగ్రాం ఉందని చెప్తున్నారు. వాళ్ళు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ఇక్కడ ఉన్నంత పెద్దలు, తోడబుట్టిన అక్కా చెల్లెళ్ళు కూడా మీరందరూ కూడా మానవతలో పాల్గొనాలని చెప్పి, దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి, మన పొదిలి ఇందాక జిల్లాలో అని చెప్పారు. జిల్లాలో కాకుండా మన రాష్ట్రంలోని మన పొదిలి అనేది మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనసారా కోరుతున్నాను. చెప్పారు పెద్దలు, టైం నేను చాలా మాటలు మాట్లాడాలనుకున్నాను. నా వంతుగా మీరు, నేను టైం చెప్తాను. మన నూట అరవై ఏడు అరవై ఆరు నెంబరు అరవై ఒకటి నెంబరు మన ఆఫీసు, మానవత ఆఫీసు. నేను ఉదయం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు ఉంటాను. మళ్ళా సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల వరకు ఉంటాను. దయచేసి మీ ఏదైనా సమస్యలు ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, వెంటనే పరిష్కరిస్తాం. పోయిన కమిటీ కార్డు కార్డు కూడా ఈసారి మేము కూడా మంచి పేరు తేవాలని చెప్పి మీ అందరూ ఆశీస్సులు కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గత సంవత్సరం నేను ఉపాధ్యక్షుడిగా ఈ మానవతా సంస్థలో కార్యకలాపాలు నిర్వహించాను. అయితే రాత్రనక పగలనక ఏ సమయమైనా మేము చేసినటువంటి కార్యక్రమాలకు ఒక గుర్తింపుగా ఈరోజు నన్ను ఉపాధ్యక్షుడి నుంచి కార్యదర్శిగా ప్రమోట్ చేస్తూ నాకు ఈ పదవి ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పొదిల్లో మానవత అంటే ఎక్కడైనా కానీ ఏదన్నా వ్యవస్థ కానీ సంస్థ కానీ జరుగుతున్నప్పుడు విమర్శలు సహజంగా వస్తూ ఉంటాయి. అటువంటి విమర్శల చేత విమర్శకుల చేత కూడా ప్రశంసలు పొందుతున్నటువంటి సంస్థ పొదిలి మానవతా సంస్థ. ఇంత చక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. భవిష్యత్తులో ఇంకా దాతలు ఇప్పుడు చాలా మంది స్వచ్ఛందంగా వస్తున్నారు. చినుకు చినుకు బొట్టు బొట్టు కలిస్తేనే సముద్రమైనట్టు ప్రతి ఒక్కరు కూడా ఇందులో చేయూత ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇంకా మీ యొక్క సహాయ సహకారాలతో మానవతా సంస్థ ముందుకు పోతుంది, అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ నేను ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
కష్టపడ్డ వాడికి, సేవలు అందిస్తున్న వాడిని మనం కొనియాడబడాలి. అలా వాడు జరిగినప్పుడు ఎదుటి వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో మనం కూడా ముందంజ వేస్తే బాగుంటుంది.
సభ అనుమతి మాట్లాడతారు. రెండు నిమిషాలు గురుపుడు భాస్కర్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మానవతా సేవా సంస్థ వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారికి, ముఖ్యమైన వ్యక్తులందరూ కూడా పాత్ర వహించి ఈ యొక్క మానవతా సేవా సంస్థని పొదిలిలో స్థాపనలో ఎక్సలెంట్ అయినటువంటి సర్వీస్ అందిస్తున్నారు. మనందరూ కూడా వాళ్ళ ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలనే విధంగా నడుస్తూ ఉందంటే చాలా గర్వకారణం తెలియజేస్తూ ఉన్నారు. ఈ సభావేదిక మీద రామచంద్రారెడ్డి గారు కూడా పెద్దలు చెప్పారు. ఒక వాస్తవంగా చెప్పాలంటే అన్ని సంస్థల కన్నా మీ పొదిలి పట్టణంలోనే చాలా విరాజిల్లుతుంది, పేదరికానికి మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారని కూడా వారే స్వయంగా చెప్పడం కూడా చాలా మన పొదిలికి గర్వకారణం తెలియజేస్తున్నాను. ఈరోజు పేదరికంలో ఉన్నటువంటి వారు కనీసం ఫ్రీజర్ కూడా తీసుకొచ్చుకొని మరి దాని సంస్కారాలు చేసుకోలేని వారికి ఫ్రీజర్స్ ఏర్పాటు చేయడంలో కానీ, మట్టి ఖర్చుల కింద ఐదు వేల రూపాయలు ఇవ్వడంలో కానీ, ఎక్కడైనా వివాహ కార్యక్రమాలప్పుడు ఆహారం మిగిలిపోతే ఆహారాన్ని పేదరికంలో మగ్గుతూ పట్టెడు అన్నం తినలేనటువంటి వాడికి దరిచేరే విధంగా చేయడంలో కానీ ఈ యొక్క సంస్థ ముందుకెళ్తుందంటే చాలా గర్వకారణం కూడా తెలియజేస్తున్నాను. అన్నిటికన్నా కూడా పవిత్రమైనది అన్నపూర్ణ. ఆ అన్నపూర్ణాదేవిని, ఆ తల్లిని ఎంతో మంది విలాసాలకి, మంచి మంచి కార్యక్రమాలకి, పద్ధతులకి బ్రహ్మాండంగా శోభితమైనటువంటి భోజనాలు తయారు చేసుకుంటే ఒక్కోసారి మిగిలినటువంటి ఆహారాన్ని పేదలకు ఎక్కడ అందిస్తున్నారంటే రాత్రి పదకొండు కావచ్చు, పన్నెండు కావచ్చు. మన మనం చెప్పారు మీటింగ్లో సుమంత్ ఒకరు, వినోద్, అట్లాగే అమ్మవారి శ్రీనివాస్, వీళ్ళందరూ కూడా ఈ టైంతో సంబంధం లేకుండా వెహికల్స్ లేకపోయినప్పటికీ కూడా చిన్నగా ఏదో విధంగా ఇక్కడికి చేర్చి సద్వినియోగం చేస్తున్నారని చెప్పారు. చాలా సంతోషించదగ్గ విషయం అని తెలియజేస్తున్నాను. ఈ సభాపూర్వకంగా నేను కూడా తెలియజేస్తున్నాను, ఈ యొక్క మానవతా సేవా సంస్థల సభ్యుడినైనప్పటికీ కూడా నేను రవంతా కూడా సహకారం అందించలేకపోయానని కూడా సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. రేపు వినోద్కి తెలియజేస్తున్నాను, ఈ కార్యక్రమం మీరు ఎప్పుడైనా మిగిలిపోయినటువంటి ఆహారాన్ని సద్వినియోగం చేసి నన్ను కూడా పిలవమని కూడా తెలియజేస్తున్నాను సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. మానవుడు అనేవాడు పవిత్రమైన జన్మ. సార్ చెప్పారు, పది సంవత్సరాలు చూస్తే ఈ యొక్క వేదిక మనం పెడితే పది సంవత్సరాలు కొంతమంది ఉంటారు, ఇరవై సంవత్సరాలు కొంతమంది ఉంటారు, వంద సంవత్సరాలకి కనుమరుగైపోతుంది ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి సభ్యులను కూడా చెప్పారు. కారణం ఏంటంటే ఎంతో మంది కోటీశ్వరులుగా తయారవుతారు, ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులు అవుతారు, ఈ యొక్క సమాజంలో పేరు ప్రతిష్టలు పెంచుకునే వాళ్ళు ఉంటారు. వీటన్నిటికీ లాస్ట్కి సేవతోనే వాళ్ళ జన్మ సార్థకత అవుతుందని తెలియజేస్తూ ఉన్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు గుప్తంగా రెండు మాటలు మాట్లాడండి, ఎందుకంటే కాలతీతమైంది. సార్లు కూడా మన ఏదో ప్రోగ్రాం ఉన్నాయంట, అందరూ కూడా ఏమనుకోకుండా దయచేసి గుప్తంగా రెండు మాటలు మాట్లాడండి.
అలాగే కంటిన్యూ రెండో సంవత్సరం కూడా కంటిన్యూ అయ్యాను ట్రెజరర్గా. పోయిన సంవత్సరం జమా ఖర్చులు చెప్తున్నాను, ఒకసారి వినండి. గత సంవత్సరం ఎనిమిది వందల ముప్పై నాలుగు సభ్యత్వాలు మనం ఎనిమిది వందల ముప్పై నాలుగు సభ్యత్వాలు వసూలు చేసాము. దానికాను మనం ఐదు వేల ఎకరా నలభై నాలుగు మందికి ఇచ్చాము, రెండు లక్షల ఇరవై వేలు. ఆఫీస్ బాయ్ జీతం తొంభై రెండు వేలు.